Hi friends, welcome back to our channel. ఈ వీడియో వచ్చేసి మా బాబు దేవాంశ్ది బర్త్డే లాగ్ అనమాట. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మా బాబు అసలు ఏమేం చేశాడు. బర్త్డే అయితే చాలా అంటే చాలా గ్రాండ్గా జరిగింది అసలు. ఈ సంవత్సరం మాత్రం అసలు లైఫ్లో గుర్తుండిపోయింది అన్నమాట, అంత బాగా జరిగింది ఈ సంవత్సరం అయితే. ఇంకా ప్రతి సంవత్సరం ఇంకా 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 బాగా జరుపుకోవాలని నా బిడ్డను నేను కోరుకుంటున్నాను. మా దేవాంశని మీ అందరూ కూడా ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. ఇంకా ఆ రోజు అయితే మార్నింగ్ బయట అయితే కల్లాపు జల్లేసి శుభ్రంగా అయితే ముగ్గు అయితే పెట్టేసి ఇంకా ముగ్గులో అయితే రంగులు అయితే వేసేసుకున్నాను. ఇంక ఇక్కడైతే తులసి చెట్టుకి అయితే పూజ చేసేసి తులసమ్మ కూడా ముగ్గేసాను. ఇంక ఇప్పుడైతే మా బాబుకి ఎంతో ఇష్టమైన గులాబ్ జామున్ చేస్తుంది మా మమ్మీ అయితే. మా మమ్మీ నేను ఇద్దరం కలిసి చేస్తున్నాం అనమాట. మా బాబుకి గులాబ్ జామ్ అంటే చాలా ఇష్టము. బర్త్డే రోజు మార్నింగ్ ఫస్ట్ ఫస్ట్ స్వీట్ తింటే ఆ సంవత్సరం మొత్తం చాలా స్వీట్గా ఉంటుందని నాకైతే అలా ఒక నమ్మకం అనమాట. అందుకని చెప్పేసి మా బాబు కోసం అయితే ఆ రోజు మార్నింగ్ అయితే గులాబ్ జామ్ చేసాం అనమాట. వాడికి చాలా అంటే చాలా ఇష్టం గులాబ్ జామ్లో. స్వీట్లో కూడా వాడు ఎక్కువ ఫేవరెట్గా గులాబ్ జామ్ తింటాడు. అంటే ఎప్పుడు పెట్టంలేండి, ఎప్పుడో రేర్గా. ఇంక ఈరోజు వాడి బర్త్డే కాబట్టి వాళ్ళు లైఫ్ చాలా స్వీట్గా ఉండాలని చెప్పేసి ఇక్కడైతే మమ్మీ అయితే గులాబ్ జామున్ చేస్తున్నారు. ఇంక ఇక్కడైతే గులాబ్ జామున్ చేసిన తర్వాత ఫస్ట్ అయితే దేవుడికి అయితే తీసి కొంచెం అయితే పెట్టేసాము. ఇంకా తర్వాత అయితే నేను కూడా ఇంట్లో అయితే పూజ చేసుకోవాలి. మా అబ్బాయికి శివుడు అంటే చాలా ఇష్టం అన్నమాట. శివుడు అంటే చాలా ఇష్టం కాబట్టి మన పల్నాడు జిల్లాలో మన నరసరావుపేటలో కోటప్పకొండ చాలా ఫేమస్ కాబట్టి ఇంక ఇప్పుడు అక్కడికైతే తీసుకెళ్తున్నాం అనమాట మా బాబుని. మా వాడికి శివుడు అంటే చాలా ఇష్టం అసలు. అసలు శివుడి బొమ్మ కూడా చాలా బాగా గీస్తాడనమాట. అంత ప్రాణం అసలు శివుడు అంటే చాలా ఇష్టం అన్నమాట. ప్రతిరోజు కవరిస్తూనే ఉంటాడు, కోటప్పకొండ వెళ్దాం కోటప్పకొండ వెళ్దాం అని. ఇంక ఇక్కడైతే స్టార్ట్ అయిపోయాము. నేను, మా హస్బెండ్, అలాగే మా అమ్మ, అలాగే మా బర్త్డే బాయ్ అనమాట, మా దేవాంశ్ రెడ్డి. ఇంక ఇప్పుడైతే స్టార్ట్ అయిపోయాము మా ఇంటికాడ నుంచి. వెళ్తుంటే దారిలో చూడండి పచ్చని పొలాలు. ఎర్లీ మార్నింగ్ అంటే 8, 9 ఆ మధ్యలో అన్నమాట టైం అయితే. చూడండి పచ్చని పొలాలు, వరి కంకులు ఎంత బాగున్నాయో. వరి అయితే మన రైతులందరికీ బాగా చేతికైతే వచ్చి ఉంటుంది. సో చాలా బాగుంది క్లైమేట్ చూడండి. మీకు పచ్చని పొలాల మధ్య వెళ్తుంటే మార్నింగ్ మార్నింగే ఫ్రెష్ ఫీలింగ్ అనమాట. ఇప్పుడు చూడండి మీకు మా బర్త్డే బాయ్ని పరిచయం చేస్తాను, మా దేవాంశిని. ఇంక మేమైతే ఇగోండి మా బర్త్డేకి అయితే మేము ఇలా రెడీ అయ్యామన్నమాట, దేవాంశిని కోటప్పకొండ తీసుకెళ్దాం అని చెప్పేసి. ఇప్పుడైతే ఆటోలో అయితే వెళ్తున్నాం అనమాట.
చూడండి మా వాడు చూడండి మన యూట్యూబ్ ఫ్యామిలీకి హాయ్ హాయ్ అని చెప్తున్నాడు, ఎంత బాగా చెప్తున్నాడు ముద్దుగా. ఇంకా మా బాబునైతే ఇంకా కోటప్పకొండ దగ్గరికి అయితే తీసుకొచ్చాం అనమాట. మనం కోటప్పకొండ స్టార్టింగ్లో ఇలా శివుడి బొమ్మతో అయితే కడుతున్నారు, చాలా బాగుంది అసలు. ఇదిగోండి దూరం నుంచి కొండపైన కనిపిస్తుంది కదా, అదే అన్నమాట మన త్రికోటేశ్వర స్వామి దేవస్థానం అన్నమాట కోటప్పకొండ. మా నర్సరావుపేటలో కోటప్పకొండ అంటే చాలా అంటే చాలా ఫేమస్ అనమాట. అరుణాచలం ఇవన్నీ ఎలానో మన నర్సరావుపేటలో కోటప్పకొండ అంటే అంత ప్రసిద్ధి చెందినమాట. ఇక్కడ మహాశివరాత్రి తిరునాళ్ళు చాలా బాగా చేస్తారు, అది లైఫ్ లాంగ్ గుర్తుండిపోతుంది. అది కూడా నేను ఒకవేళ అక్కడికి వెళ్తే మాత్రం మీకు షూట్ చేసి నేను పెడతాను తిరునాళ్ళు ఎలా జరుగుతుంది అని చెప్పేసి. ఇంక ఇక్కడైతే ఫైనల్లీ కోటప్పకొండకైతే వచ్చేసాం అన్నమాట. ఇంక ఇక్కడ చూడండి దీనికి కూడా త్రికోటేశ్వర స్వామి వారిది కొండ అయితే ఎక్కాలన్నమాట. ఇంక ఇక్కడైతే ఆటోలో చిన్నగా వెళ్తూ ఉన్నాము పీస్ఫుల్గా. మైండ్ అయితే చాలా చాలా రిలాక్సింగ్గా చాలా ఆనందంగా ఉందన్నమాట. ఈరోజు మా బాబు బర్త్డే కాబట్టి ఈరోజు ఏ విఘ్నాలు లేకుండా మా బాబు బర్త్డే అయితే జరగాలని కోరుకుంటున్నా. చాలా బాగా జరిగింది ఈరోజు బర్త్డే అయితే మాత్రం. ఇంకా పీస్ఫుల్గా ఇంకా జాగ్రత్తగా అయితే కొండ అయితే ఎక్కేసాం అనమాట. శ్రీ త్రికోటేశ్వర స్వామి కొండ అయితే ఎక్కేసాము. ఇక్కడ చూడండి మధ్యలో అయితే మనకి బాలానందనం అని ఉంటుంది అనమాట, చిన్నపిల్లలది పార్క్ అయితే ఉంటుంది అనమాట. ఇక్కడైతే మేము చిన్నగా వెళ్తూ ఉన్నాము. మా బాబు చూడండి ఇంకా సైలెంట్గా కూర్చున్నాడు, ఇంకేం గోల చేయకుండా. మీరైతే మీ బర్త్డేని ఎలా సెలబ్రేషన్ చేస్తారో నాకైతే కామెంట్ చేయండి. మీ ఇలా ఆనందంగా ఫ్యామిలీ అందరూ కలిసి ఉంటే నాకు చాలా అంటే చాలా ఇష్టం అనమాట. ఇంకా ఫైనల్లీ కొండపైకి అయితే వచ్చేసాము. ఇంకో చూడండి ఫస్ట్ కొండ మీద రాగానే మన విఘ్నాలందరినీ తొలగించి బొజ్జగణపై అయితే ఉన్నాడన్నమాట ఇక్కడ. ఇంక ఇక్కడైతే ఆటో అయితే పెట్టేసి ఇక్కడైతే వెళ్తున్నాము. ఈయన వచ్చేసి మేధా దక్షిణామూర్తి అనమాట. మన వీడియోలో కూడా చాలా బాగున్నారన్నమాట. ఇక్కడైతే పైన మనము మెట్లు ఎక్కాల్సిన పని లేకుండా మనము చిన్నపిల్లలతో ఉండేవాళ్ళు లిఫ్ట్లో వెళ్ళవచ్చు అన్నమాట. లిఫ్ట్ సౌకర్యం ఉందన్నమాట, ఎవరైనా సరే లిఫ్ట్లో రావచ్చు. ఇంక ఇక్కడైతే లోపలికైతే కెమెరా ఎలో లేదు కాబట్టి ఇంక ఇక్కడైతే నేనైతే వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకున్న తర్వాత ఇంక ఇక్కడైతే కొబ్బరికాయ కొడతారన్నమాట. శివుడి బొమ్మ ఉంది కదా, ఇంక అక్కడైతే ఒక ఆయన ఉన్నాడు కదా, ఆయన అయితే కొట్టిస్తాడనమాట. ఆ రోజు మా బాబుది సోమవారం రావడం వల్ల చాలా రష్గా ఉంది అసలు అయితే మాత్రం కోటప్పకొండ జనం ఫుల్గా వచ్చేసారు అసలు. ఇంకా మా బాబుని తీసుకోమంటే తీద్దాం అసలు వద్దు వద్దు అంటున్నాడు. ఇంకా చిన్నగా అలానే వాళ్ళ డాడీ అయితే తాగిచ్చాడనమాట. ఇంతలో చూడండి ఇక్కడికైతే కోతులు వచ్చాయి. ఒక్కసారిగా భయం వేసిందనమాట. అంటే హ్యాండ్ బ్యాగ్ ఇవన్నీ ఉన్నాయి, ఎక్కడ లాగేసుకుంటాయా అని చెప్పేసి భయం పుట్టింది నాకైతే.
ఇక్కడ చూడండి అసలు కూర్చొని ప్రశాంతంగా ఎంత ప్రశాంతంగా ఆడుకుంటున్నాయో అయితే కోతులు. ఇక్కడైతే మనము కొబ్బరికాయ కొట్టే దగ్గర అయితే స్వామివారి మనకి ఆంధ్రప్రదేశ్లో స్వామివారి జ్యోతిర్లింగాలు ఉన్నాయంట. ఇవి వచ్చేసి ద్వాదశి జ్యోతిర్లింగాలు అన్నమాట. ఇవి వచ్చేసి మనకి ప్రపంచంలో 12 ఉన్నాయంట. అవి ఏంటి, ఎక్కడెక్కడ ఉన్నాయని చెప్పేసి స్వామివారి గురించి అక్కడైతే శిలా పథకం మీద చెక్కారన్నమాట. ఇంక ఇక్కడ చూడండి కోతి చూడండి ఎంత చక్కగా వచ్చి ఆడుకుంటున్నాయి అసలు. నాకైతే ఒక నిమిషం చూడగానే ఏంటంటే ఇవి కోతులు అయితే వచ్చేసి ఫస్ట్ అయితే మన చేతిలో ఏ ఉంటే అవి మన పక్కన మన డాడీ కానీ మన హస్బెండ్ కానీ అదే ఇంకా సంథింగ్ పక్కన మగవాళ్ళు లేకపోతే మాత్రం మన చేతిలో ఏమున్నా కూడా అవి అయితే లాగేసుకుంటాయి. ఇంక ఇక్కడైతే మా వాడు చూడండి శివుడు ఎంతో ఇష్టం కదా మా బాబుకి. ఇంక అక్కడైతే నించుని దండం అయితే పెట్టేసుకున్నాడు. ఇంక నేనైతే వెళ్ళి స్వామివారి ప్రసాదం రోజు లడ్డు అలాగే అరిసె పెడతారన్నమాట. పులిహోర ఇక్కడ తొందరగా సేల్ చేయరు. అరిసె వచ్చేసి 15 రూపాయలు, అలాగే లడ్డు కూడా వచ్చేసి 15 రూపాయలు అన్నమాట. ఇంక లడ్డు 2 అరిసె 2 తీసుకొని ఇంక మేమైతే తింటూ ఇంకా కొండ అయితే దిగేస్తున్నాము. ఇంక ఇప్పుడైతే ఇంటికి వెళ్ళి అలా కాసేపు కూర్చొని ఇంక ఇప్పుడు మా బాబునైతే తన ఫస్ట్ అయితే మా హస్బెండ్ ఆఫీసులో పంచాలన్నమాట స్వీట్స్ అవన్నీ కూడా, స్వీట్స్ అవన్నీ ఇవ్వాలి. తర్వాత దేవాంశ స్కూల్కి అయితే వెళ్తాం అనమాట. మేమైతే మా బాబు కోసం షాపింగ్ చేసాము, చాక్లెట్స్ ఇవన్నీ స్వీట్స్ ఇవన్నీ కూడా. ఏమేమి షాపింగ్ చేసాము అవన్నీ కూడా ఇప్పుడు చూపిస్తాను రండి మీకు. మేమైతే క్షేమంగా అయితే ఇంటికైతే వెళ్ళామన్నమాట స్వామివారి దర్శనం చేసుకొని. ఇంటికైతే వచ్చేసి అలా కూర్చొని ఇంక ఇప్పుడైతే మా వారి ఆఫీస్కి అయితే వెళ్తున్నాం. ముందు నా శారీ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంక ఇక్కడైతే మా పాప కోసం అయితే ఫస్ట్ డిమార్ట్లో షాపింగ్ చేసాం అనమాట. ఇవి వచ్చి హల్దీరామ్స్ బాదం హల్వా అనమాట. చాలా బాగుంటుంది, నాకైతే చాలా ఇష్టము. ఇంక ఇవైతే మామూలుగా ఆఫీస్లో వాళ్ళకి ఇద్దాము. అలాగే ఇక్కడ నేను చూపిస్తాను డైరీ మిల్క్ సిల్క్ అనమాట. ఇవి కూడా తీసుకున్నాము. ఇది వచ్చేసేమో స్కూల్కి అనమాట, పిల్లల కోసం ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇచ్చేద్దాము అని. డార్క్ ఫ్యాన్సీ ఫస్ట్ నేను చూపించాను కదా ఆరెంజ్ కలర్ ప్యాకెట్, అది వచ్చేసేమో లివిట్ అనమాట. చాక్లెట్ పేరు చాలా బాగున్నాయి. చిన్నపిల్లలకి నేను బాగా ప్రిఫర్ చేస్తాను అనమాట. అంటే చాక్లెట్ చాలా తక్కువ ఉంది, అది బిస్కెట్ ఎక్కువ ఉంది, చాలా బాగుంది. ఇది వచ్చేసేమో డైరీ మిల్క్ చాక్లెట్ బాక్స్ అన్నమాట. ఇది వచ్చేసి మాకు 350 పడింది అన్నమాట. చాలా బాగుంది, ఒక్కొక్క చాక్లెట్ వస్తుంది అనమాట. ఇది మా బాబు స్కూల్లో టీచర్స్కి ఇద్దామని చెప్పి తీసుకున్నాము. చాలా బాగుంది ఒక్కొక్కటి. ఇది వచ్చేసి మాకు ఒక్కొక్కటి 16 రూపీస్ పడింది అన్నమాట. ఒక్కొక్కటి 16 రూపాయలు పడింది మాకు ఒక్కొక్కటి.
16 రూపాయలు పడింది ఒకటి. చాలా బాగుంది అయితే మొత్తం. స్వీట్స్ బదులు ఇది చాలా యూనిక్గా ఉంటాయని చెప్పేసి తీసుకున్నాము. 2 బాక్సెస్ తీసుకున్నాము, ఒక్కొక్కటి 350 పడింది అన్నమాట. చాలా బాగుంది. ఇంక ఇవి వచ్చేసేమో ట్యూషన్లో పిల్లల కోసం తీసుకున్నాము. సాయంత్రం పూట ట్యూషన్లో, అలాగే సాయంత్రం ఇంట్లో కేక్ కటింగ్ ఉంది కాబట్టి బాబుకి ఇంకా అక్కడికి వచ్చిన చిన్నపిల్లలందరికీ ఇవ్వచ్చు అని చెప్పేసి ఇగో ఈ 3 రకాలు తీసుకున్నాము. మెలోడీ, కచ్చా మ్యాంగో, అలాగే మ్యాంగో బయట, ఈ 3 తీసుకున్నాం అనమాట. కొన్ని ఏమో ట్యూషన్లో ఇద్దాము, ఇంకొన్నేమో అలాగే సాయంత్రం కేక్ కటింగ్లో ఇద్దామని చెప్పేసి. ఇవ్వండి ఇదిగోండి డైరీ మిల్క్ ప్లాంట్ అంట, చాలా బాగున్నాయి. ఒక బాక్స్ వచ్చేసి 350 పడింది మాకైతే. చాలా బాగున్నాయి అసలు, టేస్ట్ మాత్రం అదిరిపోయింది అసలు, చాలా బాగుంది. ఇవన్నీ కూడా మేము డీమార్ట్లోనే షాపింగ్ చేసాము. మనం ఎక్కడికి వెళ్ళాల్సిన పనిలే కదా, డీమార్ట్ వచ్చాక మన నర్సరావుపేటలో కొత్తగా డీమార్ట్ ఓపెన్ చేశారు. చాలా బాగుంది కలెక్షన్ కూడా. ఇంక ఇక్కడ అయితే చూడండి స్కూల్లో పిల్లల కోసం కూడా తీసుకున్నాం అన్నమాట. పిల్లలకి అలాగే సాయంత్రం కేక్ కటింగ్ వచ్చే పిల్లలకి కూడా ఇవ్వచ్చు అని చెప్పేసి ఇక్కడైతే మమ్స్ మ్యాజిక్ తీసుకున్నాం అన్నమాట. ఇవే అన్నమాట మా బాబు బర్త్డేకి షాపింగ్ చేసినవి. లెవిట్ ఇవన్నీ ట్యూషన్లో, అలాగే స్కూల్లో, అలాగే మా ఆయన వాళ్ళ ఆఫీస్లో ఇవ్వాలని చెప్పేసి ఇంక ఇప్పుడైతే బయలుదేరుతున్నాము. ఇంకా అక్కడ వీడియో ఏమేమి చేశాడు, ఎలా ఇచ్చాడని చెప్పేసి ఫుల్ వీడియో కంటిన్యూ చేస్తున్నా చూడండి. మీకు ఎలా అనిపించిందో మా దేవాంశ్ బర్త్డే కామెంట్ చేయండి. చాలా బాగా అనిపించాయి, చాలా తక్కువ కాస్ట్లో వచ్చాయి అనిపించాయి నాకైతే డిమార్ట్లో. చాలా బాగున్నాయి కలెక్షన్ అయితే మాత్రం. దేవా చూడు ఎందుకు
ఐదు కాదు, సాయంత్రం బిర్యానీ అమ్మాయి పోయి ఇవాళ సెలవు అయిపోయింది సాయంత్రమా?
దేవాంశ్ చూడు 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 చూడు.
Happy birthday చెప్పాలి నాన్న. సైలెంట్గా తీసుకోవడం కాదు, హ్యాపీ బర్త్డే చెప్పండి. అది రాకూడదు, ఇక్కడ రాయాలి, ఓకేనా? 1 నుండి 50 వరకు రాయాలి. మా హ్యాపీ బర్త్డే చెప్పాలి.
ఇంకెళ్దాం పా, ట్యూషన్కి వెళ్దాం పా.
అరే మర్యాదగా సైలెంట్ గా ఉంటే మొత్తం ఇప్పిస్తా, లేకపోతే మొత్తం నేనే తీసుకుంటా. దేవి కూర్చోండి.
Thank you అని చెప్పు, ఇచ్చినందుకు thank you చెప్పాలి. నేను ఇస్తాను వీరనా? అటు అదిగో ఆమెకి తీసుకెళ్ళి ఇదిగో.
రేవంత్ sit properly.
Thank you చెప్పాలి.
అవసరం అయితే చూడు, లేకపోతే ఇంట్లో పడే.
ఇదిగో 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 ఇట్లా ఆమె.
మీ అన్నయ్య బాగా పాడాలి యూట్యూబ్లో.
ఇదిగో అక్కయ్యకి కూడా ఇదిగో, ఇదిగో.
ఎన్ని 4 వస్తాయా? 3 4 5 వచ్చేది వాడికి?
5 వస్తాయి మేడం. ఈ అక్క ఖచ్చితంగా పడాలి, అమ్మాయి అయితే ఇంకా.
Thank you చెప్పాలి, అర్థమైందా?
మీరు 4 5 అంటే మొన్న 3 3
ఇదిగో. ఎవరు పిచ్చిదే?
3 వస్తాయి ఆంటీ.
అయిపోయిందా?
ఇంకా దేవాంశ్ అయితే క్లాస్లో అలాగే ట్యూషన్లో కూడా బాగా పంచాడన్నమాట చాక్లెట్స్ అయితే.
ఇక్కడైతే మా బాబు కోసం కేక్ ఆర్డర్ చేసాము, 2 kgs. ఇదైతే ఇది వచ్చేసి ఇదైతే ఇప్పుడే తీసుకొచ్చారన్నమాట. ఇంక ఇప్పుడైతే మా బాబుది డెకరేషన్ చూడండి. ఇదైతే నేను మీషోలో ఆర్డర్ పెట్టాను, యానిమల్ థీమ్ అనమాట. ఇంక ఇలా అయితే మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్ వాళ్ళు వచ్చారన్నమాట కేక్ కటింగ్ కోసం. ఇంకా వాళ్ళు అయితే అలా సింపుల్గా డెకరేషన్ చేశారు. ఇంక ఇక్కడైతే మా బాబు అయితే కూర్చున్నాడు చూడండి. ఇంక అంతలోకి మా అన్నయ్య వాళ్ళ అబ్బాయి అయితే మనం మొన్న దీపావళికి మందులు తీసుకొచ్చాం కదా, ఆ మందులు మిగిలాయంటే ఇంక ఇక్కడైతే చూడండి కేక్ కటింగ్ చేపిస్తున్నాడు. వెనక బాంబులు పెట్టేసి షార్ట్ పెట్టేసి చాలా బాగా జరిగింది ఈసారి అయితే మనకి గ్రాండ్గా మా ఇంటి ముందు. ఇప్పుడు చూడండి బాంబులు కాలుస్తున్నారు, చాలా బాగుంది అసలు అయితే.
ఇది వెలిగిరా ఫస్ట్, తర్వాత అది వెలుగుతుంది కానీ తొందరగా నానా కట్ చేస్తాను.
ఇంకా బయట అయితే చూసారు కదా మీరు, బయట అయితే అలా సింపుల్గా మా తమ్ముడు ఆనందం కోసం అయితే దీపావళి మందు తెచ్చాడని చెప్పేసి బయట తీసుకెళ్ళి అలా జస్ట్ వరకే క్యాండీ పెట్టేసి మా బాబు కోసం అయితే అలా అయితే డెకరేషన్ చేయించాం అనమాట. ఇంక ఇక్కడైతే మా ఇంటికాడ అందరినీ పిలిచాము కేక్ కటింగ్కి, పెద్దవాళ్ళని చిన్నవాళ్ళని అందరినీ కూడా. ఇంక ఇక్కడైతే అందరూ వచ్చేసి అక్షింతలు అయితే వేస్తున్నారు. వీళ్ళైతే మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్ వాళ్ళు అన్నమాట. ఇంకా వీళ్ళందరూ కలిసి ఇంకా ఉన్నారు, వాళ్ళు ఫోటో దిగలేదు, వీళ్ళైతే దిగారన్నమాట. వీళ్ళందరూ కలిసి మా బాబుకి డైరీ మిల్క్ చెప్పాం కదా మీకు, క్యాడ్బరీ సెలబ్రేషన్స్ కిట్ తీసుకొచ్చారన్నమాట బాక్స్. ఇంక ఇక్కడైతే అందరూ అయితే అక్షింతలు వేశారు. ఇంకా తర్వాత ఫస్ట్ ఫస్ట్ అయితే మమ్మీ డాడీ వేయాలి కాబట్టి ఇంక ఇక్కడైతే అందరూ వేశారన్నమాట. అందరూ వచ్చి అక్షింతలు వేసి మా అబ్బాయిని ఆనందంగా ఆశీర్వదించి అయితే వెళ్ళారన్నమాట. ఇంక ఇక్కడైతే చూడండి బాబుకైతే ఇక్కడ బిస్కెట్స్, కేకు, అలాగే సమోసా ఇంకా అన్నీ అయితే తెచ్చామన్నమాట. అలాగే బయట కూల్ డ్రింక్ మేము షూట్ చేయలేదు. చాలా బాగా జరిగింది ఈ సంవత్సరం మాత్రం. ఇంక ఇక్కడ వచ్చిన అందరికి కూడా కేకు, సమోసా అలాగే ఇక్కడైతే కట్ చేసి పెడుతున్నారన్నమాట. ఇంక ఇక్కడైతే అంతా గందరగోళంగా ఉందని చెప్పేసి ఇంకో లోపలైతే మా అత్తయ్య, మా మామయ్య, మా అమ్మ, మా వదిన అలాగే ఇంకా అందరూ కలిసి అయితే ఇక్కడైతే కేక్ పీసులు ఇవన్నీ కూడా చాలా బాగా డెకరేషన్ చేస్తున్నారు చూడండి. ఇంకా అవన్నీ ప్లేట్లో పెట్టేస్తున్నారు అనమాట. ఒకటి చాక్లెట్లు, ఒక సమోసా ఇలా మా డబ్బా మంచం మీద పెట్టేసి అయితే ఈమె వచ్చేసి మా వదిన, ఇలా అలాగే మా అత్తయ్య, ఈమె వచ్చేసి మా అమ్మ తెలుసు కదా, మా మామయ్య. మీ అందరికీ తెలిసే ఉంటుంది నా వీడియోస్ ముందు నుంచి ఫాలో అవుతున్న వాళ్ళకైతే. ఇక్కడైతే అందరికైతే చాక్లెట్స్ ఇవన్నీ కూడా డివైడ్ చేస్తున్నారన్నమాట. ఇక్కడ చూడండి అసలు.
అరే అయిపోయింది అయిపోయింది.
ఇంకా మా దేవాంశ్ birthday అయితే ఇలా happy జరిగిందన్నమాట. ఇంకా కేక్ కట్ చేసిన తర్వాత నేను, మా ఆయన, అలాగే మా అత్తయ్య, మా మావయ్య అనమాట. ఇంకా అలాగే మా బావ, అలాగే మా తోడుకోళ్ళు, మా బావ వాళ్ళ అమ్మాయి అనమాట గాయత్రి. నా ముందు వీడియోస్లో మీరు గమనించే ఉంటారు మా గాయత్రిని. ఇంకా ఇలా ఆనందంగా చాలా happy అయితే మా దేవాంశ్ birthday అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. చాలా బాగా జరిగింది అసలు birthday మాత్రం. మా దేవాంశ్ birthday video మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ చేయండి. నాకైతే చాలా ఆనందంగా ఉంది. వీడియో ఎలా ఉంది, మీకు నచ్చిందా లేదా కామెంట్ చేయండి. నా వీడియోస్ని మీ అందరూ అలాగే ఆదరించాలని చెప్పేసి, ఇలానే నన్ను ముందుకు తీసుకెళ్ళాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఇంకా ముందు ముందు చాలా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తాను. ఇంక లాస్ట్లో అయితే మా మమ్మీ అనమాట. వాడు అమ్మ కుర్చీ కాదన్నమాట, మా అబ్బాయి అమ్మమ్మ కుర్చీ అనమాట, అంత ఇష్టము. ఇంకా లాస్ట్లో అయితే మా ఆయన హస్బెండ్ వాళ్ళ మేనేజరు, మేనేజర్ వాళ్ళ అమ్మాయి అబ్బాయి అనమాట. వీళ్ళైతే వీళ్ళు కూడా వచ్చారు. ఇంకంతా అయితే ఈ వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.